నమస్కారం. ముఖ్యంగా రైతులకైతే మరీ ముఖ్యంగా ఈరోజు మీ అందరికీ కూడా రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో పడుతున్నాయి అన్నమాట. రైతుల అకౌంట్లోకి చూసుకున్నట్టయితే Pm Kisan twentieth ఇన్స్టాల్మెంట్కి సంబంధించి మనకు కేంద్ర ప్రభుత్వం నుండి అయితే తాజాగా వచ్చిన గుడ్ న్యూస్ అన్నమాట. ఈరోజు మీ అందరి ఖాతాలో రెండు వేల రూపాయలు అయితే Pm Kisan twentieth ఇన్స్టాల్మెంట్కి సంబంధించి జూన్ నెలలో, అంటే మనం చూసుకున్నట్టయితే జూన్ నెలలో వచ్చేసి అయితే ఇరవై విడత నిధులు అయితే విడుదలవుతున్నాయి. చేయడానికైతే సన్నదానం అవుతుందన్నమాట. అయితే పిఎం కిసాన్ యోజన నిధులు మీరు కూడా పొందాలంటే ముందుగానే కొన్ని పనులు పూర్తి చేసుకోవాలి. తద్వారా ఆర్థిక లాభం మీరు కూడా పొందుతారు అన్నమాట. డైరెక్ట్ చూసుకున్నట్టయితే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. అంటే ఈ యొక్క బెనిఫిట్కి సంబంధించి ఇప్పుడు మనకి ఏదైతే ఉందో పిఎం కిసాన్ డాట్ డాట్ ఇన్లో వచ్చేసి మీ యొక్క మొబైల్ నెంబర్తోనైతే ప్రతి ఒక్కరైతే లింకప్ అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే మనకు పంతొమ్మిది విడత అయిపోయి మూడు నెలలు అయితే ముగియడానికి అయితే ఆల్రెడీ కూడా కంప్లీట్ అయినట్టయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి మన దేశ ప్రధానమంత్రి గారు కూడా ఈ యొక్క రైతుల అకౌంట్లోకి అయితే నేరుగా రెండు వేల రూపాయలు అయితే ఖాతాలోనైతే జమ చేయనున్నారన్నమాట. ఇక ఈ పథకం ప్రయోజనం పొందాలంటే ముందుగానే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకొని ఉండాలని అయితే నేను ఇప్పుడు చెప్పడం జరిగిందనమాట. అయితే మీ అందరికీ కూడా తెలుసు, ఇప్పటి వరకు ఇంకా ఏ కేవైసీ ప్రక్రియ ఇంకా పూర్తి చేసుకోలేదో ప్రతి ఒక్కరైతే పూర్తి చేసుకోండి. మీ దగ్గర ఉన్న మీ సేవ సెంటర్లు కానీ, అలాగే మీ యొక్క మొబైల్ నెంబర్ ద్వారా కూడా, మీ యొక్క మొబైల్ యాప్ ద్వారా కూడా ఈ సారీ చూసుకున్నట్టయితే ఇప్పుడు మా ఏదైతే గూగుల్ ఉంటుందో గూగుల్లోకి వెళ్ళి అయితే పిఎం కిసాన్ డాట్ డాట్ ఇన్లో వచ్చేసి మీ యొక్క మొబైల్ నెంబర్తోనైతే ప్రతి ఒక్కరైతే ఈకేవైసీ మీ యొక్క మొబైల్ నెంబర్తోనైతే అదైతే లింక్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాగే పట్టా పాస్బుక్ ద్వారా కూడా మీ యొక్క మొబైల్ నెంబర్కి అయితే లింక్ ఎప్పుడు ఉండాలి అంటే ఎవరు యజమాని పేరు ఎవరి మీద ఉంటుందో వారికే ఖాతాలోనైతే డబ్బులు అనేవి అయితే పడడం అయితే జరుగుతుందన్నమాట. చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది, ఇప్పుడు రెండు వేల రూపాయల ఖాతాలో పడుతున్నాయా, మరి పెంపు చేస్తున్నట్లు ఏమైనా వార్తలు వస్తున్నాయా? మరి చాలామంది అయితే ఆర్థిక సాయం అనేది నాలుగు వేల రూపాయలు అనేది పెంపు చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వానికి అయితే సూచించినట్లయితే తెలుస్తుంది. Pm Kisan twentieth installment update చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన రైతులకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ యొక్క విషయం అనేది అందరికీ తెలుసు. కొన్ని కోట్ల మంది రైతులు దేశవ్యాప్తంగా ఆర్థిక చేయూత ఉన్నారు. ప్రధానంగా వ్యవసాయ పెట్టుబడులకు అనేవచ్చు, అలాగే ఇతర అవసరాలకైతే ఈ యొక్క మనీని అయితే యూజ్ అవుతుందన్నమాట. చాలామంది విజ్ఞ ఏదైతే ఉందో మనం చూసుకున్నట్టయితే చాలామంది అయితే ఈ యొక్క ఈ రెండు వేల రూపాయలు కానివ్వచ్చు, నాలుగు వేల రూపాయలు అనే దానిపై అయితే దృష్టి అయితే పెట్టాలని అయితే కేంద్ర ప్రభుత్వానికి అయితే సూచించినట్లయితే తెలుస్తుంది. మొన్న రైతుల సమీక్షను చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ ఇది ఏదైతే ఉందో ఇక్కడ మీ పీడిఎఫ్ ద్వారా కూడా చూసుకోవచ్చు. సో మన ఛానల్ ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ నోటిఫికేషన్స్ అయితే ఆల్లో పెట్టుకోండి.
డెబిట్ ద్వారా క్రెడిట్ అవుతాయి. కాబట్టి ముందుగా బ్యాంకుకు వెళ్ళి డీబీటీ ఎంపిక ఉందో లేదో చెక్ చేసుకోండి. లేకపోతే డైరెక్ట్ బెనిఫిట్ ద్వారా నిధులు మంజూరు కావు. బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి వెంటనే చెక్ చేసుకోండి. అధికారిని కలిసి పిఎం కిసాన్ యోజన లబ్ధి గురించి మీకు ఖాతాకు లింక్ అయిన వివరాలు చెప్పండి. తద్వారా డీబీటీ ఎంపిక సక్రియమైనైతే చేస్తారన్నమాట. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీ యొక్క తోటి స్నేహితులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. గంట సింబల్ని అయితే నొక్కి అందరైతే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి.